అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మీ శ్రేయోభిలాషి Brother Anwar. ఈరోజు మనము ఖుర్బానీ యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఇబ్నె మాజా హదీస్ నెంబర్ మూడు వేల ఒక వంద ఇరవై మూడు ప్రకారము శక్తి ఉండి కూడా ఖుర్బానీ చేయని వారు ఈద్గాకు రాకూడదు అని మొహమ్మద్ ప్రవక్త వారు హెచ్చరించారు. అబుదావూద్ హదీస్ నెంబర్ రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది. ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో ఖుర్బానీ కావాలి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. సహీ బుఖారీ హదీస్ నెంబర్ ఏడు వేల నాలుగు వందలు. ఎవరైతే పండుగ నమాజుకు ముందు ఖుర్బానీ ఇస్తారో వారి ఖుర్బానీ చెల్లదు. దాని స్థానంలో పండుగ నమాజు తర్వాత మళ్ళీ ఖుర్బానీ ఇవ్వాలి. సహీ బుఖారీ హదీస్ నెంబర్ రెండు వేల మూడు వందలు. కొన్ని సందర్భాలలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పేద ప్రజలకు జంతువులు పంపిణీ చేశారు. వారు వాటిని ఖుర్బానీ చేయాలి అని. ఇబ్నె మాజా హదీస్ నెంబర్ మూడు వేల ఒక వంద ముప్పై ఒకటి ప్రకారము ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా మహమ్మద్ ప్రవక్త వారు ఖుర్బానీని వదలలేదు. అంటే ఖుర్బానీని అంత ప్రాముఖ్యత ఉంది అని తెలియజేశారు. ఖుర్బానీ చేసేటటువంటి జంతువుల వయస్సు ఎంత ఉండాలి అని అంటే ఎద్దు రెండు సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి, ఒంటె నాలుగు సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి, మేక ఒక సంవత్సరం పూర్తి అయి ఉండాలి, పొట్టేలు ఆరు నెలలు పూర్తి అయి ఉండాలి. ఎటువంటి జంతువులను ఖుర్బానీ ఇవ్వకూడదు అంటే ఈ జంతువులు ఖుర్బానీకి పనికిరావు. స్పష్టంగా ఒక కన్ను కనపడని అంటే గుడ్డిదైన జంతువు ఖుర్బానీ చేయకూడదు. అనారో అనారోగ్యంతో ఉన్న జంతువును ఖుర్బానీ చేయకూడదు. కుంటుతూ ఉన్న జంతువును ఖుర్బానీ చేయకూడదు. చెవుల ముందరి భాగం చీలి ఉన్న జంతువును ఖుర్బానీ చేయకూడదు. చెవి వెనుక భాగం చీలి ఉన్న జంతువును ఖుర్బానీ చేయకూడదు. తోక కత్తిరించబడిన జంతువును ఖుర్బానీ చేయకూడదు. చెవిపై రంధ్రమున్న జంతువును ఖుర్బానీ చేయకూడదు. పగిలి ఉన్న కొమ్ము ఉన్నటువంటి జంతువును ఖుర్బానీ చేయకూడదు. ఈ విధంగా ఇటువంటి జంతువులను ఖుర్బానీ చేయకూడదు. ఖుర్బానీ ఇవ్వాలనుకున్న వారు జిల్హిజ్జా పది రోజుల పాటు అంటే ఖుర్బానీ పూర్తయ్యే వరకు వారి గోర్లు కానీ వెంట్రుకలు వెంట్రుకలు కానీ తీయకూడదు. ఈ పది రోజులలో చేసేటటువంటి సత్కార్యాలు, మంచి పనులు ఇతర రోజుల కంటే అల్లాహకు ఎంతో ప్రియమైనవి. అరఫా రోజున ఉండేటటువంటి ఉపవాసం వల్ల రెండు సంవత్సరాల పాపాలన్నీ ప్రక్షాళన అయిపో అవుతాయి. స్తోమత కలిగినటువంటి ప్రతి ఒక్కరూ ఖుర్బానీ చేయాలి. Eid నమాజు పూర్తి కాకముందు ఖుర్బానీ చేయకూడదు. ఒక కుటుంబం కొరకు ఒక ఖుర్బానీ సరిపోతుంది. స్తోమత ఉంటే వారు ఎక్కువ ఇవ్వవచ్చు. ఒక ఒంటె పది కుటుంబాలకు, ఒక ఎద్దు ఏడు కుటుంబాలకు. ప్రజల ముందు చూపడానికి ఎక్కువ ఖరీదు కలిగినటువంటి జంతువులను ఖుర్బానీ చేస్తే పుణ్యము ఉండదు. ఖుర్బానీ మాంసాన్ని పేదలకు పంచాలి. సమాన భాగాలు చేయాలనేది రూల్ ఏమీ లేదు. ఏదైతే ఖుర్బానీ మాంసం ఉంటుందో తన కుటుంబం కొరకు ఉంచుకొని మిగిలిన దాన్ని ఇరుగు పొరుగు వారికి, బంధువులకు, పేదవారికి పంచాలి. అల్లా మనందరికీ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితాన్ని గడిపేటటువంటి సద్బుద్ధిని కలిగించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.